ఇవి రెండు ఇద్దరం అన్ని సగం సగం చేసుకుంటాం.
లెక్కల మాస్టర్ నేనే నేర్పించిన.
సరే, మళ్ళీ ఇంకేం?
अभी मजा आएगा ना भिड़ो।
ఉం? సరే, పెద్ద పెద్ద వేస్తాను నీకు. నీకొకటి, నాకొకటి. ఉం? నీకు రెండు, నాకు రెండు.
మ్మ్.
నీకు మూడు, నాకు మూడు.
ఓ,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నీకు నాలుగు, నాకు నాలుగు.
నాలుగు.
నీకు ఐదు, నాకు ఐదు.
పది.
నీకు ఆరు, నాకు ఆరు. ఇంకా ఇవి మూడు ఉన్నాయి, ఎట్లా సగం సగం చేసుకోవాలి? సరే, పెద్ద నువ్వు తీసుకో, చిన్నవి రెండు నేను తీసుకుంటా.
ఆ, కరెక్ట్.
Fifty fifty बराबर है। Everything okay? Happy?
Very happy.
No cheating?
No cheating.
నేనెంత ఎదవనో నాకే తెలియదు. మాకు తెలుసులేరా.